Hello friends, welcome back to my channel N R R trend. నేను మీ రాకీ. ఫ్రెండ్స్, ఈరోజు తీసుకొచ్చిన టాపిక్ ఏంటి అంటే క్లాసిక్లో స్లాట్ల యొక్క రేట్ అనేది పెరిగిందా, ఇది నిజమేనా అనే దాని గురించి మనం క్లారిటీ తీసుకుందాం. నరేందర్ సార్, మీ మాటల్లో కొంచెం చెప్పండి. చాలామంది క్లాసిక్లో రేటు పెరిగిందని చెప్పేసి రాంగ్ ప్రమోషన్ చేస్తున్నారు, దీని గురించి మీరు ఏమంటారు?
సో ఫ్రెండ్స్, క్లాసిక్లో ఒకటి నుంచి పన్నెండు స్లాట్లు ఉంటాయి కదా. సో ఈ పన్నెండు స్లాట్ల యొక్క రేటు త్వరలోనే పెరుగుతుంది. కైన్ ఓపెన్ మార్కెట్లోకి వచ్చే సందర్భంలో స్లాట్ల రేటు డబల్ అవుతుంది అని చాలామంది తప్పుడు ప్రచారం చేస్తున్నారు. సో ఆశ్చర్యం వేస్తుంది, మెటాఫోర్స్ లాంటి ఒక ముఖ్యమైన జెన్యున్ ప్రాజెక్ట్లో ఇలాంటి తప్పుడు ప్రచారాలు ఎందుకు చేస్తున్నారో తెలియదు. కానీ ఉన్నది ఉన్నట్లు చెప్పాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు ఎవరి దగ్గర అయితే ఫోర్స్ కైన్లు ఉన్నాయో వాళ్లకు టీఆర్ టోకెన్స్ పెంచుకోవడం వల్ల ఫ్రీ కైన్స్ వచ్చే అవకాశం ఉంది. సో టీఆర్ టోకెన్ల కోసం క్లాసిక్లో స్లాట్స్ అప్గ్రేడ్ కావాలి అనేది ఒకటి జెన్యున్గా చెప్పాల్సిన విషయము. రెండోది, ఇప్పుడు ఏదైతే టాక్టైల్ గూడ్స్ వస్తుందో, టాక్టైల్ గూడ్స్లో మనకు క్యాష్ బ్యాక్ టోకెన్స్ వస్తున్నాయి అండ్ మనకు గ్యాప్ ఇన్కమ్ వస్తుంది గ్యాప్ ఇన్కమ్ వస్తుంది. దీనికోసం క్లాసిక్లో స్లాట్ అప్గ్రేడ్ కావాల్సిన అవసరం ఉంది. అలాగే రాయల్టీ, లాయల్టీ రాయల్టీ తెలుసు, ఎన్ఎఫ్టీ రాయల్టీ తెలుసు, కానీ లాయల్టీ ప్రోగ్రామ్ ఒకటి స్టార్ట్ కాబోతుంది. అది ఎలా ఇస్తారు, ఎట్లా ఇస్తారు, ఏంటి అనేది అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇంకా రాలేదు. ఒకవేళ అది కనుక అఫీషియల్ అనౌన్స్మెంట్ వస్తే ట్వెల్త్ స్లాట్ వరకు వచ్చిన వాళ్ళకు బెనిఫిట్ ఉంటుంది. ఇది జెన్యున్గా చెప్పాల్సిన విషయము. కానీ
ఇంకోటి కూడా ఏంటంటే సార్, కాయిన్స్ ఎక్కువగా ఉండి టీఆర్ టోకెన్స్ తక్కువగా ఉన్నందుకు కూడా స్లాట్స్ అప్గ్రేడ్ అవుతుంది.
అంతే, టీఆర్ టోకెన్ల కోసం స్లాట్లు అప్గ్రేడ్ కావడము. సో ఫైనల్గా ట్వెల్వ్ వరకు వెళ్ళడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. కానీ తప్పుడు ప్రచారాలు చేసి అట్లా టీంను మోటివేషన్ చేయాల్సిన అవసరం లేదు.
అప్పులు చేసి మరీ కొడుతున్నారు slot.
అప్పులు చేసి కొడుతున్నారు. సో జెన్యున్గా చెప్పాలనేది మన పాయింట్, జెన్యున్గా చెప్పాలి. సో ఇప్పటికైనా నేనేమంటున్నానంటే టీం కూడా అలర్ట్గా ఉండాలి. ఇలాంటి తప్పుడు ప్రచారాలను ఎప్పటికప్పుడు ఖండించాలి, నమ్మొద్దు, అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. సో అగైన్ అగైన్ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారంటే మనం నమ్ముతున్నాం కనుక వాళ్ళు చేస్తున్నారు. నమ్మకుండా ఉండాల్సిన అవసరం మన మీద ఉంటుంది కదా. మనము తిప్పికొట్టాలి ఇట్లాంటి తప్పుడు ప్రచారాలను. కొంతమంది స్వార్థం కోసం ఇది పని కట్టుకొని సౌత్ ఇండియాలో చేస్తున్నారు. అది మన టీంలో కాదండి, వేరే వేరే టీంలో. మన టీంలో అట్లాంటి పప్పులు నడకవు, ఉడకవు అనమాట. ఇక్కడ ఆలోచనలు కూడా రావు, మొక్కలోనే తుంచేస్తాం అట్లాంటివి ఏమైనా ఉంటే.
ఆలోచన కూడా రాదు.
కానీ బయట కొన్ని టీంలు అట్లా చేస్తున్నాయి. చాలామంది లీడర్స్ సఫర్ అవుతున్నారు దానివల్ల, మనకు ఫోన్స్ చేసి చెప్తా ఉంటారు. సో అలర్ట్గా ఉండాలనేది మనం చెప్పడం అనేది జరుగుతుంది.
సో జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం ఎప్పటికప్పుడు South Indian Success Support System conduct చేస్తున్న Zoom meeting eight thirty to nine thirty రెగ్యులర్గా ఫాలో కండి.
Zoom meetings follow కండి.
వాస్తవాలు మీకు ఎక్కడే తెలుస్తాయి. Thank you very much.
Thank
Thank you so much.
జై Meta.
you sir, thank you so much for giving clarity.
జై metaphors.
Thank you so much friends. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. జై మెటాఫోర్స్.